ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండలంలో చినక్రాకలో విజయ సంకల్ప యాత్రలో ప్రజలు మేకపాటికి బ్రహ్మరథం పడుతున్నారు. దారి పొడవునా పూలు చల్లుతూ మేళ తాళాల మధ్య ఎంతో ఆహ్లాదకరంగా సంబరాలతో ముందుకు సాగింది. విజయ సంకల్ప యాత్రలో భాగంగా అసెంబ్లీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి ఆయన పాదయాత్ర చేపట్టి ఆ పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకుని ప్రజలకు ఏవైతే ప్రయోజనకరమో అవి ఆలోచించి వాళ్ళ కష్టాలు తీర్చాలని నవరత్నాలు అనే మంచి పథకాలు తీసుకొచ్చి ప్రతి పేదవాడికి మేలు జరిగేట్లు ఆయన చేశారని అన్నారు.
ఏ విధంగా ఉండారు, ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది చూసి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నవరత్నాల ప్రోగ్రాం పెట్టాడు. నవరత్నాల ప్రోగ్రాంలో తొమ్మిది పథకాలు కూడా చాలా ప్రజలకి అందరికీ పుట్టిన బిడ్డ నుంచి వంద సంవత్సరాల వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడే పద్ధతిలో అన్ని పథకాలు పెట్టడం జరిగింది. ఆ విధంగా ప్రజల్ని కాపాడుకుంటూ వచ్చిన జగన్మోహన్ రెడ్డికి మనం ఎంత చేసినా కూడా ఆయన రుణం తీర్చుకోవటం తక్కువే. కాబట్టి రేపు జరిగే ఎలక్షన్లలో మనకు ఒకటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మనల్ని కాపాడే వ్యక్తి ఎవరైతే వాళ్ళని ప్రేమిద్దాం. మనం మోసం చేసే వ్యక్తిని మాత్రం దగ్గరికి కూడా రానివ్వకూడదు. మోసం చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మూడు సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ప్రతి ఒక్కళ్ళని మోసం చేసిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ పథకాలు ఇస్తాను అంటాడు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ చేస్తాను మీకు అని అంటాడు. ఏమీ చేయడు, మాటలు చెప్పడం వరకే. జగన్మోహన్ రెడ్డి చెప్పింది చెప్పినట్టు చేసే వ్యక్తిత్వం గల మనిషి జగన్మోహన్ రెడ్డి.
ఇటువంటి ప్రతి ఒక్కళ్ళు గమనించండి. రేపు ఆయన ఒకటే కులము మతము పార్టీ అనేది చూడకుండా టీడీపీ పార్టీలో ఉండే వాళ్ళను కూడా ప్రతి ఒక్కళ్ళని కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సుఖంగా ఉండాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళను కాపాడిండు జగన్మోహన్ రెడ్డి. అదే పద్ధతిలో కులము మతము పార్టీ అనేది లేకుండా రేపు జగన్మోహన్ రెడ్డికి అందరూ వన్ సైడ్ ఓటింగ్ చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా విజయసాయి రెడ్డిని నన్ను మంచి మెజార్టీతో గెలిపించినప్పుడు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆ స్థానంలో కూర్చుంటారు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి జగన్మోహన్ రెడ్డిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నారు.